చిన్ని చిన్ని కృష్ణుడు వచ్చాడు, వేణువు మధురంగుదాడు. చిన్ని చిన్ని కృష్ణుడు వచ్చాడు, వేణువు మధురంగుదాడు. బృందావనిలో తన గానమును వీణుల విందుగా మనకేను. బృందావనిలో తన గానమును వీణుల విందుగా మనకేను. చిన్ని చిన్ని కృష్ణుడు వచ్చాడు, వేణువు మధురంగుదాడు. బృందావనిలో తన గానమును వీణుల విందుగా మనకేను. అందాల కృష్ణయ్యా అలరించరావయ్యా, ముద్దుల కన్నయ్యా మురిపించు నీవయ్యా. అందాల కృష్ణయ్యా అలరించరావయ్యా, ముద్దుల కన్నయ్యా మురిపించు నీవయ్యా. మనసంత నీ రూపమును చేసితిమయ్యా సేవలను. మనసంత నీ రూపమును చేసితిమయ్యా సేవలను. రాధాకృష్ణ చూపు మాపై నీ రాగాలను. రాధాకృష్ణ చూపు మాపై నీ రాగాలను. చిన్ని చిన్ని కృష్ణుడు వచ్చాడు, వేణువు మధురంగుదాడు. బృందావనిలో తన గానమును వీణుల విందుగా మనకేను. నీ తలపే మాలో కలిగెను మై మరపు, నిన్నే పిలిచితిమయ్యా మా కడవరకు. నీ తలపే మాలో కలిగెను మై మరపు, నిన్నే పిలిచితిమయ్యా మా కడవరకు. రేపల్లెలో ఆడినా యశోదమ్మ తనయుడవు. రేపల్లెలో ఆడినా యశోదమ్మ తనయుడవు. అందరి ఎదలో ప్రేమనే నింపుతూ వచ్చాడు. అందరి ఎదలో ప్రేమనే నింపగ వచ్చాడు. చిన్ని చిన్ని కృష్ణుడు వచ్చాడు, వేణువు మధురంగుదాడు.
బృందావనిలో తన గానమును వీణుల విందుగా మనకేను. చిన్ని చిన్ని కృష్ణుడు వచ్చాడు, వేణువు మధురంగూదాడు. బృందావనిలో తన గానమును వీణుల విందుగా మనకేను, వీణుల విందుగా మనకేను.